పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో ఆయన గెలుపు కోసం సిని స్టార్స్, బుల్లితెర నటులతో పిఠాపురంలో ప్రచారం ఊపందుకుంది.
ఈ సందర్భంగా రాష్ట్ర రాజకీయాల్లో పిఠాపురం నియోజకవర్గం అసెంబ్లీ హాట్ సీటుగా మారిందన్న విషయం విదితమే. గొల్లప్రోలు మండలంలో జనసేన పార్టీ నాయకురాలు, పిఠాపురం ప్రచార కమిటీ ఇన్ఛార్జ్ డీకే చైతన్య ఆదికేశవులు శుక్రవారం ప్రచారం నిర్వహించారు. ఆమె ప్రచారంతో పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానాన్ని చూపడంతో పాటు ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు ఆయన ఇచ్చే ప్రాధాన్యత కోసం, ప్రజా సంక్షేమం కోసం ఆయన చేస్తున్న పోరాటాన్ని వివరించడం జరిగిందన్నారు. ఏ ఇంటికి వెళ్లినా పవన్ కళ్యాణ్ని గెలిపించుకుంటామని వారే చెప్తున్నారని, మేము లక్ష మెజార్టీ కోసమే ఆలోచించుకోవాలేమో కానీ గెలుపు కోసం కాదని ఆమె అన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నయ్య మన దేవుడు.
ఎందుకంటే ఇంకా ఎక్కడున్న దేవుడు మనకి ఎప్పుడు కదా మనకి ఎదురు కనిపిస్తున్న దేవుడు ఈయన.
అవును.
ఈయన కోసం మనం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన కోసం కింద కూర్చొని ఏ రాజకీయ నాయకుడు మాట్లాడలేదు, అవునా?
లేదు. లేదు. లేదు.
ఇలాగ పవన్ కళ్యాణ్ గారు మన కింద కూర్చొని మన బాధలన్నీ విని నన్ను ఓదార్చారు.
అవునవును.
అందువల్ల అన్నయ్య గారు అంటే నాకు ఇంకా కూడా చాలా ఇది.
గొల్లప్రోలు టౌన్ కి వార్డ్స్ తిరుగుతున్నాము. వార్డ్స్ రెస్పాన్స్ కంప్లీట్ గా బ్యూటిఫుల్ గా ఉంది. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకుని ఆయన రావాలి, అభివృద్ధి రావాలి, ప్రజలకి ఒక ఛాన్స్ పవన్ కళ్యాణ్ కి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి వస్తే ఆయన అభివృద్ధి అనేది 10 రెట్లు చేసి మీ అందరికీ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 పట్టా ఇస్తున్నారు. 1500 ప్రతి మహిళకి, అలాగే ఆర్టీసీ బస్ మహిళలకి ఉచితంగా తిరగడానికి ఇస్తున్నారు. అలాగే పెన్షన్ 4,000 పాటు ఇస్తున్నారు. సో అలాగే మన పవన్ కళ్యాణ్ గారు రోడ్ డెవలప్మెంట్స్ నుంచి పట్టి drainages, clean water, drinking water facilities, hospitals, మంచి ఫెసిలిటీస్ ఈ ప్రజలకి ఇవ్వాలా అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఉంది. ఆ మేనిఫెస్టోనే మేము ప్రతి ఒక్కరికి ఇక్కడ పంచుతున్నాము. సో ఆయన ఆశయాల్ని ప్రతి ఒక్కరు గౌరవించి ఆయన్ని తప్పకుండా భారీ మెజారిటీలో గెలిపించాలా అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకి, టీడీపీ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరూ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకున్న ప్రతి ఒక్క జన సైనికుల్ని నేను చాలా అభినందిస్తున్నాను. ఈ విక్టరీని మేమందరూ పోరాడి మిమ్మల్ని గెలిపిస్తాము అని చెప్పి మేము మాటిస్తున్నామండి.
జై Janasena.
Thank you.